మాజీ ఎమ్మెల్యే వర్మ ఈరోజు పిఠాపురం మండలం బి కొత్తూరు, జగపతిరాజుపురం, గోకివాడ గ్రామాల రైతులతో ఇరిగేషన్ అధికారులతో కలిసి బీడుబారిన పొలాలను సందర్శించి పరిశీలించడం జరిగింది. వర్మ మాట్లాడుతూ సుమారుగా నూట యాభై ఎకరాలు ఊడ్చిన పొలాలు ఎండిపోవటం జరిగింది. అందులో కొన్ని ఎకరాలు నీరు లేక దుమ్ములు అవ్వలేదు. కీర్లంపూడి సింహాద్రి కాలువపై అనాధికారికంగా ఒడ్డులు వేయటం మరియు నీరు నిర్వహణ అధికారి జేఈ నిర్లక్ష్యం వలన కూడా నూట యాభై ఎకరాలు పంట రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. సుమారుగా కోటి యాభై లక్షలు అంచనా ఇరిగేషన్ డీఈ వారికి సమాచారం ఇవ్వగానే మాతో కలిసి ఫీల్డ్లో తిరగటం జరిగింది.
గోకివాడ దగ్గర జగపతి రాజపురం కొత్తూరు సంబంధించి దగ్గర దగ్గర నూట యాభై ఎకరాలు ఎండిపోవడం జరిగింది. కొంత అందులో ఊడ్చిన పొలాలు ఎండిపోయినాయి, కొన్ని వాటర్ లేక దమ్ములు అవ్వలేదు. అంటే కిర్లంపూడి సింహాద్రిరాజు కాలం మీద అనాథరాజుడు వడ్లేసేయడం ఒకటి, water management immediate officer A A జేఈను JEE వాళ్ళ నిర్లక్ష్యం కూడా ఒకటి. ఇక్కడ ఏమవుతుందంటే నూట యాభై ఎకరాలు పంటలు ఎక్కేసుకుంటే పెట్టుబడి లాభంతో ఎనభై వేలు, ఎనిమిది లక్షలు, అంటే ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు రైతులు నష్టపోయే పరిస్థితి. ఈ గారు చెప్పిన వెంటనే వచ్చారు, ఫీల్డ్ అంతా తిరిగాం, చూశారు. కాలువలో కూడా తూడు ఉండిపోయింది. ఆ తూడు రిమూవ్ చేసి రెండు రోజుల్లో ఇస్తా అన్నారు. అది అంచేత ఏంటంటే రెండు రోజుల్లోనే వాటర్ మేనేజ్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి టైం ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం. ఎందుకంటే వ్యవస్థ ఏమైందంటే ఎక్కడన్నా వడ్డేస్తే వడ్డేసినాడు పడుకుంటున్నాడు నాలుగు రోజులైనా, అడిగి అడిగి నాదుడు ఆఫీసర్ వెళ్ళాలి కదా అక్కడికి. కెనాల్ ఎలా ఉంది, కెనాల్లో ఎక్కడెక్కడ అడ్డిల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ చెత్త ఉంది, వాటర్ ఫ్లో ఎందుకు వెళ్ళట్లేదు. అక్కడ వెయ్యి క్యూసెక్ పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, కళ్యాణ్ గారు మేము తెచ్చాం, తెచ్చుకోక పదిహేడు టీఎంసీ నీరు అందులో నింపాం. వాటర్ మేనేజ్మెంట్ ఎందుకు చేయలేకపోతుంది? చేత కాకపోతే మేము చేస్తాం. ఇంకా క్రైసిస్లో చేసాం, ఇప్పుడు నీరుండగా చేయడానికి ఇబ్బంది ఏంటి? అది ఇమీడియట్గా జేఈ ఫీల్డ్లో ఉన్న జేఈ చూసుకోవాలి. జే ఏ జేఈ జ్యూరిడేషన్ ఏది ఉందో ఆ జ్యూరిడేషన్లో ఒక మడి ఒక సెంటు భూమి ఎండిపోయినా ఓడ్చకపోయినా రెస్పాన్సిబిలిటీ అతనే. ఈవేళ చూస్తా మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉంటా ఉంటే రెండు రోజుల్లో పనిష్మెంట్ ఉంటుంది, అందులో తేడా లేదు. ఎందుకంటే రైతు సమస్యలో ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటారో, ఇవేందో ఎక్కడ పట్టిసీమ ఎస్సీనే సరెండర్ చేస్తారు. ఎందుకు సరెండర్ చేశారు పట్టిసీమ? వాటర్ మేనేజ్మెంట్ చేయక, నీరు వదలక, పంటలు ఊడు పవక మంత్రి వెంటనే సరెండర్ చేసి పడేశాడు. జాత ఏంటంటే ఆఫీసర్ని కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు వేసుకుంటారు రైతులు పండించిన నాళ్ళు. నీళ్ళుండి పండించకపోతే అది నిర్లక్ష్యం అంటారు. అందుచేత ఫర్దర్ ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ అవ్వకుండా మేనేజ్ చేస్తారని అధికారులందరినీ రిక్వెస్ట్ చేస్తాను.